హాయ్ అండి, welcome to Honey Priya food. ఈరోజు మీతో షేర్ చేయబోయే రెసిపీ వచ్చేసి వాము ఆకు పచ్చడి అండి. ఈ కాలంలో చాలా మందికి అయితే జలుబు దగ్గు ఎక్కువ చేస్తుంటుంది కదా, అలాంటి వారైతే ఈ వామాకు పచ్చడిని ఒకసారి అయితే ట్రై చేసేయండి. జలుబు కూడా చాలా వేగంగా తగ్గుతుంది. ముందుగా స్టవ్ పైన కడాయిని పెట్టి సిమ్లోనే పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక దాంట్లోనే వన్ స్పూన్ శనగపప్పు యాడ్ చేసుకోవాలి. ఇది లైట్గా ఫ్రై అయ్యాక వన్ స్పూన్ మినపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బలు అయితే కొంచెం దంచి వేసుకోవాలి. వేసుకున్నాక ఇవి కూడా లైట్గా ఫ్రై అయ్యాక దీంట్లో అయితే వన్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక వన్ స్పూన్ ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో ఎండుమిర్చి ఒక నాలుగైదు చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక చూడండి లైట్గా అయితే కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిని సైడ్కి తీసుకోవాలి. ఒక కప్లో తీసుకొని చల్లారి పెట్టుకోవాలండి. ఇవి చల్లారేలోపు ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న వామాకులను అయితే లైట్గా గోరువెచ్చని నీటిలో అయితే కడుక్కోవాలండి. నీట్గా కడిగేసుకున్నాక చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇవైతే చాలా దలసరిగా ఉంటాయండి. ఇప్పుడు ఆ కడాయిలోనే ఈ ఆయిల్ ఉంది కదా, దీంట్లోనే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆకులను అయితే యాడ్ చేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టేయాలి. మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ అలా వేయాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు మూత తీసేయాలండి. తీసేసి ఒకసారి అయితే కలుపుకోవాలి. ఆకులు చూడండి చాలా నీట్గా కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వదిలేయాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి దీన్ని కూడా ఒక సైడ్కి ఒక కప్లో పెట్టుకోవాలి. ఇది కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న తాలింపుని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ ఆకుల్ని వన్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్నాక ఇప్పుడు మళ్ళీ తాలింపు ప్రిపరేషన్ కోసము కడాయి పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వన్ స్పూన్ ఆవాలు అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్గా మనం ఆయిల్ యాడ్ చేసుకున్నాం కదా, దీంట్లోనే రెండు ఎండుమిర్చి, వన్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని కొంచెం కరివేపాకు, కొంచెం తాలింపు, కొంచెం పచ్చడి కాబట్టి కొంచెం తాలింపు మాత్రం పెట్టుకొని ఆ పచ్చడి ముద్దని దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి లైట్గా ఇలా ఒకసారి పై పైన కలిపేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. వామాకు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని వేడివేడి అన్నంతో కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు తెలిసిన ఆకుకూరలతోనే కాకుండా ఇలా వామాకు పచ్చడి కూడా చేసి ఒకసారి ట్రై చేసి తినండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వంటకంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.